నేను లోపలికి వెళ్ళాను. దీపక్ కోపంగా చూశాడు. తన చేతిలో ఫోన్ని గట్టిగా విసిరికొట్టాడు. పాప ఓ పక్కన ఏడుస్తూ కూర్చుంది. ఎందుకు ఏడుస్తూ కూర్చుందో నాకు అర్థం కాలేదు. దీపక్ వైపు చూశాను. ఎర్రటి కళ్ళతో కోపంగా లోపలికి వెళ్ళి డోర్ గట్టిగా వేశాడు. డోర్ దగ్గరికి వెళ్ళి కొట్టాను. కానీ చాలాసేపు డోర్ దగ్గర కూర్చొనే ఉన్నాను. దీపక్ దీపక్ అని అరుస్తూనే ఉన్నాను. కానీ దీపక్ మాత్రం డోర్ ఓపెన్ చేయలేదు. నాకు చాలా భయమేసింది. పాప ఏమో ఏడుపు ఆపలేదు. ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని పాపను అడిగాను. నాన్న తిట్టాడమ్మా. ఎందుకు, ఏమైంది అసలా? నేను ట్యూషన్ నుంచి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రావడానికి లేట్ అయింది. ఇంటికి వచ్చేసరికి నాన్న ఉన్నారు. రాగానే రాత్రి ఎనిమిది వరకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? ఇదేనా పద్ధతి? ఒక ఫోన్ చేసి చెప్పొద్దా అని అరిచారు. ఆయన కోపం ఫస్ట్ టైం చూసేసరికి నాకు చాలా భయం వేసిందమ్మా. ఊరుకో తల్లి, నాన్నే కదా తిట్టింది. నువ్వు ఫస్ట్ తిను, నేను నాన్నకి ఇంకోసారి నీపై కోపడద్దు అని చెప్తాను. సరే అమ్మా అని పాప వెళ్ళి తినేసి పడుకుంది. దీపక్ ఎప్పుడు డోర్ ఓపెన్ చేస్తాడా అని డోర్ ఎదురుగానే కూర్చొని ఉన్నాను. అర్ధరాత్రి డోర్ ఓపెన్ చేసిన శబ్దం వచ్చింది. వెంటనే లేచాను. ఏంటి శ్రావ్య, ఇంకా పడుకోలేదా? వెళ్ళి తినేసి పడుకో అని కోపంగా చెప్పాడు. దీపక్ కోపం ఎప్పుడూ చూడకపోవటం వల్ల నాకు ఏడుపు వచ్చింది. దీపక్ వెనక్కి తిరిగి చూశాడు. వెంటనే దగ్గరికి వచ్చి ఏమైంది శ్రావ్య, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు దీపక్. మరెందుకు ఏడవడం? నేనేం అనలేదు కదా. నువ్వేం అనలేదు, కానీ నీ కోసం చూస్తే నాకు ఏడుపు వచ్చింది దీపక్. సరే పద ముందు తిను అని కిచెన్లో నుంచి అన్నం పెట్టుకువచ్చి తినిపించాడు. సారీ దీపక్, నిజంగా చాలా పెద్ద సారీ. సారీ ఎందుకు శ్రావ్య? నా కోపం ఎంతసేపు, వదిలిపెట్టు, ముందు నువ్వు తిను. అంటే నేను శ్రీను బైక్ మీద వచ్చాను కదా, నీకు కోపం వచ్చిందేమో అని. సరే ఒకసారి శ్రీనుకి ఫోన్ చేయి. ఎందుకు దీపక్? చేయి చెప్తాను. శ్రీనుకి ఎందుకు కాల్ చేయమన్నాడో అర్థం కాలేదు. కానీ చేశాను. శ్రీను కాల్ లిఫ్ట్ చేశాడు. హలో బ్రదర్ శ్రీను, నేను దీపక్ మాట్లాడుతున్నా. Thank you so much brother, చీకట్లో నా వైఫ్ని ఇంటి దగ్గర వరకు సేఫ్గా డ్రాప్ చేసినందుకు thanks. ఒకసారి మా ఇంటికి భోజనానికి రండి అని ఫోన్ పెట్టేశాడు దీపక్. తను మాట్లాడిన మాటలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయినా నేను శ్రీను బైక్ మీద వస్తుంది దీపక్ అర్థం చేసుకుంటాడనుకోవాలి కానీ దీపక్ని అపార్థం చేసుకుంటాడేమో అని ఆలోచించాను. నేను ఇంకా దీపక్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను అని మనసులో అనుకున్నాను.
శ్రావ్య రేపు అతన్ని కలిస్తే మళ్ళీ ఒకసారి thanks చెప్పు అన్నాడు దీపక్. తప్పకుండా చెప్తాను దీపక్ కానీ నీకెందుకు కోపం వచ్చిందో చెప్పలేదు? ఎందుకంటే నాకు నువ్వు పాప రెండు కళ్ళు. ఇంటికి వచ్చేసరికి నువ్వు లేవు, పాప లేదు. కోపం రాదా చెప్పు? పాప ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందంట. కనీసం ఒక ఫోన్ చేయొచ్చు కదా? నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. ఇక నువ్వు కూడా రాలేదు. సరే నీకు ఆఫీస్ పని ఉంటే కాస్త లేట్ అవుతుందని కనీసం నువ్వు కూడా ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. మరి నాకు కోపం రాదా? దీపక్ చెప్తుంటే నాకు కన్నీళ్ళు వచ్చాయి. మా గురించి ఇంత కేర్ తీసుకునే వ్యక్తి కోసం ఒక ఫోన్ కాల్ చేసి ఉండాల్సింది అని అనిపించింది. సారీ దీపక్, నా తప్పే. ఆఫీస్ పనిలో పడిపోయి కావాలని నీకు ఫోన్ చేయలేకపోయాను. ఇకపై ఇలా చేయను. సారీ అని చెప్పింది. లేట్ అవుతే ఇంకా కాల్ చేస్తాను. నీకు కోపం రావడానికి కారణం ఇది కాదేమో, శ్రీను రా శ్రీనుతో రావడం చూసి కోప్పడ్డావేమో అని అనుకున్నాను. ఛా అలా ఎందుకు అనుకుంటా శ్రావ్య? టైంకి నీకు సాయం చేశారు. అతనికి thanks చెప్పాలి. అయినా మంచి వ్యక్తి అవుతేనే కదా నువ్వు అతని బైక్ మీద రాగలవు. నాకు అది తెలుసు. నేను నిన్ను అర్థం చేసుకోగలను. Thank you so much. నీలా అర్థం చేసుకునే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇదే విషయంపై నెలలు నెలలు గొడవపడే భార్యాభర్తలు ఉంటారు. నా విషయంలో నువ్వు అర్థం చేసుకునే తీరు చాలా గొప్పది. ఈ జన్మలోనే కాదు ఎన్ని జన్మలైనా నేను నీ వైఫ్గానే ఉండాలని ఆ దేవుని కోరుకుంటాను. నాకు అదే కావాలి. నువ్వు పాప బిజీగా ఉన్నా పర్లేదు కానీ రాగానే నా కళ్ళ ముందు ఉంటే నాకు ఒక సంతోషం ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో శ్రావ్య, పనులు కష్టాలు అందరికీ ఉంటాయి. కానీ కన్నీళ్ళు కొందరికే ఉంటాయి. అక్కడ కన్నీళ్ళు మన మధ్యలో రావద్దు అనేదే నా ఉద్దేశం. సరే దీపక్, ఇకపై ఆ తప్పు జరగదు. సరే ఇంక ముందు ఇప్పటికైనా ప్రశాంతంగా తిని పడుకో. దీపక్ మీద నేను తలవాల్చి పడుకున్నాను. దీపక్ కూడా పడుకున్నాడు. ఇంకా తర్వాత రోజు ఆ తర్వాత రోజు లెగిశాక దీపక్ పాపకు సారీ చెప్పాడు. పాప కూడా అర్థం చేసుకుంది. చూస్తుండగానే పాప పెద్దదైపోయింది. పాప చదువు కూడా కంప్లీట్ అయ్యింది. తను ఇప్పుడు తన కాళ్ళ మీద తను నిలబడింది. మంచి ఉద్యోగం చేస్తుంది. మాకు ఇంకా పెళ్లి చేయాలన్న ఆలోచన వచ్చింది. కానీ ఈలోపే తను నేను ఒకరిని ప్రేమించాను నాన్న, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. మాకు కొంచెం ఫస్ట్ బాధేసింది అలా చెప్పగానే. మేము తన గురించి ఎన్నో కలలు కన్నాము. సంపాదించిందంతా తనకే కదా, మంచి సంబంధం తెచ్చి చేయాలి అని మాకు అనిపించింది. కానీ పాప మాట గౌరవించి ఫస్ట్ పాప ఎవరిని ప్రేమించిందో తెలుసుకున్నాము. పాప తన ఆఫీస్లో పనిచేసే వ్యక్తిని ప్రేమించిందని చెప్పింది. సరే అయితే తను ఒకసారి ఇంటికి రమ్మని చెప్పు అని మేము చెప్పాము. అతనికి ఫోన్ చేసి సండే రోజు ఇంటికి రమ్మని భోజనానికి ఇన్వైట్ చేసింది. అతను రానే వచ్చాడు. తను చాలా బాగా మాట్లాడుతున్నాడు. అతని మాటలు విన్నాక కుటుంబానికి ఎంత విలువ ఇస్తాడో, ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో అర్థమైంది. పాపని మంచిగా చూసుకుంటాడనే నమ్మకం కలిగింది.
వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఒకసారి కలిసి మాట్లాడాక డిసిషన్ చెప్తాము అని అన్నాము. వాళ్ళ గురించి అన్నీ తెలుసుకున్నాక మంచి ఫ్యామిలీ అని అర్థమైంది. ఇక పాపకి శ్రీధర్కి పెళ్లి చేశాం. అందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.